Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Andhra Pradesh లో ఇప్పుడు ఎక్కడ చూసినా KRIS City గురించే చర్చ. ఈ సిటీ నిర్మాణం పూర్తయితే లక్షల సంఖ్యలో ఉద్యోగాలు కొలువు తీరబోతున్నాయి. అంతేకాదు, తీరంలో బూడు భూములన్నీ బంగారుమయంగా మారబోతున్నాయి. అమరావతి తరువాత అంతగా ఈ KRIS City గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం మరో ఇండస్ట్రియల్ సిటీపై ఫోకస్ పెట్టింది. నెల్లూరు జిల్లాలో తిరుపతి ప్రాంతంలో కృష్ణపట్నం పారిశ్రామిక నగరం KRIS City అభివృద్ధి చేయనుంది. ఇది చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ప్రధానమంత్రి గతిశక్తి జాతీయ మాస్టర్ ప్లాన్ కింద అభివృద్ధి చేయబోతున్నారు. ఈ ప్రాజెక్టు కింద ఏకంగా ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపు ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించే ఈ ప్రాజెక్టు ఇప్పుడు దేశంలోనే కీలకంగా మారబోతుంది. ఈ KRIS City ఇప్పుడు చెన్నై కృష్ణపట్నం పోర్టుల మధ్య, అలాగే రేణిగుంట విమానాశ్రయం, చెన్నై కోల్కతా నేషనల్ హైవేకు అతి సమీపంలో రూపుదిద్దుకోబోతుంది. ఇప్పటికే ఓవైపు భూసేకరణ జరుగుతుండగా మరోవైపు బాధితులకు మౌలిక వస్తుల కల్పనకు శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. KRIS City ప్రాజెక్టు దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా తీర ప్రాంతంలో నిర్మించబోతున్న సాగరమాల నేషనల్ హైవేకి ఆనుకొని నిర్మాణం కాబోతుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రస్తుత తిరుపతి జిల్లాలోని గూడూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న చిల్లకూరు మండలంలో ఎక్కువ శాతం, అలాగే కోట మండలంలో మరికొంత శాతం ఉండబోతుంది. Tamminapatnam, Kothapatnam, east Kanupuru, Siddhavaram, Varagali cross road ప్రాంతాల్లో ఈ నిర్మాణం జరగబోతుంది. నిన్న మొన్నటి వరకు ఈ ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా బీడు భూములుగా ఉన్నాయి. ఇప్పుడు వందల ఎకరాలు ఈ ప్రాజెక్టు నిర్మాణం కాబోతుండటంతో ఇప్పుడు ఈ భూములన్నీ బంగారుమయంగా మారబోతున్నాయి. ఏపీ అభివృద్ధిలో భాగంగా కూటమి ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే కాదు, త్వరితగతిన పూర్తి చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే పారిశ్రామిక రంగంలో అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. అంతేకాదు, KRIS City పూర్తయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగానికి పెద్దపీట వేయబోతుంది. ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్తలు పోటీ పడుతున్నారు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి. దేశంలో ఈ ప్రాంతం అద్భుత నగరంగా రూపుదిద్దుకునే అవకాశం ఉంది. ఇక్కడ భూములకు మంచి డిమాండ్ కూడా రాబోయే రోజుల్లో పెరగబోతుంది. KRIS City పరిసర ప్రాంతాల్లో భూములపై పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో పెట్టుబడికి ఎన్నో రెట్ల డిమాండ్ పెరిగే అవకాశం ఉందని రియల్ రంగానికి సంబంధించిన నిపుణులు చెబుతున్నారు. KRIS City ప్రాజెక్టు పూర్తయితే లక్షలాది మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగా ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలతో విద్యుత్, నీరు, రోడ్లు, లాజిస్టిక్స్తో పాటు KRIS City పరిశ్రమలకు అనువైన హబ్గా మారబోతుంది. కృష్ణపట్నం పోర్టు, చెన్నై కోల్కతా హైవే, రేణిగుంట విమానాశ్రయానికి, అలాగే సాగరమాల ప్రాజెక్టులో హైవేకి ఆనుకొని ఈ ప్రాజెక్టు రాబోతుండడం వల్ల ఎగుమతులు, దిగుమతులు చాలా సులభంగా మారబోతున్నాయి. నెల్లూరు, తిరుపతి జిల్లాలో జీవన ప్రమాణాలు మెరుగుపడబోతున్నాయి. వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు, సేవల రంగం అభివృద్ధి చెందబోతుంది. గృహ నిర్మాణం, విద్య, ఆరోగ్య సదుపాయాల అభివృద్ధితో పాటు పట్టణీకరణ వేగవంతంగా జరగబోతుంది. గత ఏడాది జనవరి ఎనిమిదిన క్రిస్ సిటీకి ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకోబోతుంది. రెండు వేల కోట్ల రూపాయలతో మౌలిక వసతులు కల్పించే ఈ ప్రాజెక్టుకు ఇప్పటి వరకు నిర్డిక్ట్ కింద దాదాపు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ ప్రాజెక్టు చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా చాలా కీలకంగా మారబోతుంది. దాని ప్రభావం రాష్ట్రంతో పాటు జాతీయ స్థాయిలో కూడా ఉండబోతుంది. ప్రస్తుతం రోడ్లతో పాటుగా విద్యుత్, బ్రిడ్జులు, నీటి సరఫరా వంటి పనులు చకచకా జరిగిపోతున్నాయి. ఈ పనులన్నీ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదమూడు నాటికి పూర్తి చేయాలనే టార్గెట్ను పెట్టుకున్నారు అధికారులు. KRIS City పూర్తి అయితే ఏపీ ఆర్థిక, సామాజిక, పారిశ్రామిక రంగాల్లో గణనీయమైన పురోగతి సాధిస్తుంది. రాబోయే రెండేళ్లలో ఈ ప్రాంతం స్థితిగతులు పూర్తిగా మారబోతున్నాయి. దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాలకు చెందిన పెట్టుబడిదారులు, ప్రముఖులు KRIS City పరిసర ప్రాంతాల్లో భూములను కొనుగోలు చేయడానికి పోటీ పడుతున్నారు.